నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో tdp Janasena పార్టీలు కలిసి పోటీ చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఆ రెండు పార్టీలు బహిరంగ సభలతో ఇప్పటికే దూకుడు కూడా పెంచినటువంటి నేపథ్యం. ఈ పార్టీలతో కలిసి బీజేపీ కూడా కలిసి పోటీ చేస్తుందని, పోటీ చేయదని రకరకాల ఊహాగానాలు కూడా గత కొంతకాలంగా వింటూ ఉన్నాం. అయితే ఎట్టకేలకు బీజేపీ కూడా tdp Janasena తో కలిసి పోటీ చేయడానికి దాదాపుగా అంగీకరించినట్లుగానే తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం tdp అధినేత chandrababu naidu మార్చి 4న న్యూఢిల్లీకి వెళ్తారని కూడా తెలుస్తోంది. మార్చి 5న ఎన్డీఏలో చేరబోతున్నట్లు కూడా అధికారికంగా ప్రకటిస్తున్నట్టు కూడా కొంత సమాచారం అందుతోంది. మరోవైపు మార్చి 12న లేదా 13న ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉందని కూడా వార్తలు వినిపిస్తున్నటువంటి తరుణంలో tdp Janasena కూటమిలో చేరడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థుల ఎంపికను ఖరారు చేయాలని బీజేపీ అధినాయకత్వం ఇప్పటికే జాతీయ నాయకత్వం కూడా ఆ దిశగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఎట్టకేలకు 12 అసెంబ్లీ సీట్లు, 7 లోక్సభ స్థానాలు కూడా బీజేపీకి కేటాయించేందుకు tdp అంగీకరించినట్లు కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే బీజేపీ 8 ఎంపీ సీట్లు, 18 అసెంబ్లీ సీట్లు కావాలని పట్టుపడుతున్నట్లు కూడా తెలుస్తుంది. కానీ tdp Janasena మధ్య సీట్ల పంపకాన్ని చూసిన తర్వాత తన వంతు సీట్లను కూడా తగ్గించుకుందని కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ మేరకు బీజేపీ కూడా tdp Janasena కూటమిలో చేరబోతున్నట్లు కూడా 1-2 రోజుల్లోనే కొంత అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశం ఉందనేది కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. అయితే పొత్తు కుదిరిన తర్వాత మార్చి 5న tdp అధికారికంగా ఎన్డీఏలో చేరుతుంది కాబట్టి ఆ చేరిక అంశాన్ని కూడా ఢిల్లీ వర్గాలు కూడా మనకు చెప్తూ ఉన్నారు. కాగా ఇప్పటికే tdp Janasena పార్టీలు కూడా తమ అభ్యర్థులను ఖరారు చేసినటువంటి సీట్లలో కొన్నింటిని బీజేపీ అడిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికే ప్రకటించినటువంటి జాబితాల్లో పవన్, చంద్రబాబు చిన్న చిన్న మార్పులు కూడా చేసే అవకాశం ఉందనేది కూడా మనకు tdp Janasena వర్గాల నుంచి కూడా అందుతున్నటువంటి సమాచారం. సో ఈ కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా chandrababu naidu ప్రభుత్వంలో వాటా ఇవ్వాలని కూడా బీజేపీ కూడా కోరుతుందని కూడా తెలుస్తుంది. సో పెద్ద ఎత్తున గతంలో ఎట్లయితే మంత్రులు ఇక్కడ అంటే tdp నేతలు ఢిల్లీలో, అక్కడ బీజేపీ నేతలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎట్లయితే మంత్రులు కొనసాగారో 2014లో బీజేపీ ఇలాగే చంద్రబాబు ప్రభుత్వంలో కూడా చేరినటువంటి విషయం. కాగా విశాఖపట్నం, రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు, తిరుపతి, రాజంపేట, హిందూపూర్ లోక్సభ స్థానాలను బీజేపీ కేటాయించేందుకు చంద్రబాబు కూడా ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. అలాగే విశాఖపట్నం ఉత్తర, అట్లాగే తాడేపల్లిగూడెం, కైకలూరు, గుంటూరు పశ్చిమ, జమ్మలమడుగు, ధర్మవరం, రాజమండ్రి సిటీ అసెంబ్లీ స్థానాలతో పాటుగా నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో ఒక్కొక్క సీటు బీజేపీ దక్కే అవకాశం ఉంది అనే చర్చలు అనే సమాచారం మనకైతే tdp పార్టీ ఆఫీస్ నుంచి అందుతోంది. అయితే ఈ సందర్భంగా ప్రధానంగా హిందూపూర్ పార్లమెంటు, అట్లాగే కొన్ని కొన్ని పార్లమెంట్ల మీద కూడా కొంత ప్రధానంగా బీజేపీ ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ప్రధానంగా బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లోనే టార్గెట్ చేస్తూ అసెంబ్లీని పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే క్యాండిడేట్స్ పెద్దగా లేరు బీజేపీకి, మరోవైపు నిలబడినా గెలిచే పరిస్థితి కూడా ఇవాళ లేదు. కేవలం మరి tdp Janasena ఓట్ బ్యాంకే బీజేపీకి కూడా అభ్యర్థులకు షిఫ్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సరే, ఇక ఓట్ షిఫ్ట్ ఎంతవరకు అవుతుంది, ఓట్ కన్వర్జేషన్ అవుతుందా లేదా? ఎందుకంటే తాజాగా ఓట్ కన్వర్షన్ మీదనే మొన్నటికి మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో తాడేపల్లిగూడెంలో chandrababu naidu, Janasena అధినేత pawan kalyan కూడా ఇద్దరు జెండాలు ఎక్స్చేంజ్ చేసుకొని మరీ ఖచ్చితంగా ఓట్స్ కన్వర్జేషన్ గురించి ప్రజలకు ఒక పిలుపు ఇచ్చినటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భంలోనే ఖచ్చితంగా ఇవాళ బీజేపీకి ఎంత మేర ఓట్ కన్వర్షన్ అవుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున బీజేపీలో కూడా ఇవాళ టికెట్లకు సంబంధించినటువంటి పోటీ నెలకొన్నటువంటి నేపథ్యం ఉంది. హిందూపూర్ ఎప్పుడైతే టికెట్ కొంత బీజేపీ కైవసం చేసుకుంటుందన్న వార్తలు వచ్చినప్పటి నుంచి బీజేపీ నేతలు విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు, లేదంటే పరిపూర్ణానంద స్వామి లాంటి వాళ్ళు, కాకినాడ పీఠం, ఇట్లా శ్రీపీఠం అధినేత అట్లాంటి వాళ్ళందరూ కూడా కొంత ఫోకస్ చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి కొంత మమేకం అవుతున్నటువంటి తరుణం కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆల్మోస్ట్ ఆల్ Janasena, tdp, బీజేపీ కలిసి ఇవాళ కూటమిగానే ప్రధానంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మేరకు 1-2 రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. For more videos please watch hashtag U.